ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడు, ఆశయంతో ఉన్నవాడికి అధికారం ఇస్తే చరిత్ర సృష్టిస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మరి నేను 2016 నుంచి జీపీఎస్లో ఉన్నప్పటి నుంచి మరి దైవజనులు ప్రేమ్ కుమార్ గారితో ఉన్న అనుబంధాన్ని బట్టి దగ్గరుండి చూశాను. వారిలో ఏ రోజు ఒక అధికారపు వాంఛ కావచ్చు, లేకపోతే ఒకరిని తగ్గించాలనే మనసు కావచ్చు, లేకపోతే ఎవరన్నా గాయపరిస్తే తిరిగి వాళ్ళని ఏదో రకంగా టిట్ ఫర్ టాట్, యాక్షన్కి రియాక్షన్ అన్నట్లుగా ఏ రోజు తన ఆలోచనలో కూడా నేను చూడలేదండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి వాస్తవానికి నేను సహవాసం గురించి అనేక మందితో మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, అసలు ప్రేమ్ కుమార్ గారు కుటుంబాన్ని చూసుకుంటూ, మందిరాన్ని చూసుకుంటూ, ఉద్యోగాన్ని చూసుకుంటూ, సహవాసాన్ని చూసుకుంటూ ఎలా ఉంటున్నారు, సమయం ఎలా సరిపోతుంది అని అనేక మంది కూడా ఆశ్చర్యంగా మాట్లాడుతూ ఉంటారు. అది కేవలం ప్రేమ్ కుమార్ గారికే సాధ్యమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చరిత్ర సృష్టించేవాడు మాటలు చెప్పడు, చేతలతో చేసి చూపిస్తాడు, ప్రజల గుండెల్లో నిలిచిపోతాడు. కాబట్టి మరి మా కమిటీలో మాకిచ్చిన బాధ్యత మరి నిర్వర్తించి GPS 25 years silver jubilee కార్యక్రమాన్ని ఒక ఘనంగా, ఆశీర్వాదకరంగా, ఒక కన్నుల పండుగ మరి జరిగించడానికి ప్రభు గొప్ప కృప చూపించారు. ఒక ఆయన గురించి చెప్పుకోకపోతే ఈ కార్యక్రమం ఫుల్ఫిల్ అవ్వదు. మరి తండ్రి గారు కోలా ఇమ్మాన్యుయల్ అంకుల్ గారు 25 సంవత్సరాల క్రితం వేసిన ఒక చిన్న విత్తనం ఒక మహావృక్షంగా మారి ఆ వృక్షం మీద పక్షుల్లాగా మనందరము చేరి ఆ నీడలో సేద తీరుతున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి నిజంగా ఇలాంటి ప్రేమను కలిగి ఉన్నాము. మరి ఇలాంటి దైవజనులు నిజంగా మేము కలిగి ఉండటం మాకు ఎంతో ఆశీర్వాదకరం. అదేవిధంగా మేము ఎన్నో నేర్చుకుంటున్నాం, ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం, ఎదుగుతున్నాం. సో కాబట్టి మాకు ఇలాంటి బంధాన్ని, ఇలాంటి ప్రేమను ఇచ్చిన దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా మమ్మల్ని నడిపించిన ప్రెసిడెంట్ గారికి, మా కమిటీ ప్రెసిడెంట్ గారికి, మరి పాస్టర్ విల్సన్ అన్న గారికి, వారు కూడా చాలా తెలివిగా, వైజ్గా కొన్ని అడ్వైజెస్ ఇస్తూ మమ్మల్ని అందరినీ నడిపిస్తూ ఉన్నారు. వారికి కూడా మా యొక్క సిల్వర్ జూబ్లీ కమిటీ తరపున శుభాలు, దీవెనలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you so much.